హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు ఏం చేస్తున్నానంటే వరి వంగడాలతో ఆకుమడి చింపుతున్నాను అన్నమాట. ఆకుమడి ఇప్పుడు నారు ప్రిపేర్ చేసుకునే ప్రక్రియ అన్నమాట. ఇది దాళ సీజన్ అన్నమాట. సార్వా కోసేసి అన్ని అయిపోయింది, దమ్ము తొక్కిస్తున్నాం. తొక్కిస్తూ ఎట్ ఎ టైము ఆకుమడి కూడా దమ్ము చేసేస్తున్నాను నేను. ఎందుకంటే కలుపు ఎక్కువ పట్టదు దమ్ము చేసి ఉంచేస్తే. అందుగురించి కలుపు ఎక్కువగా పడదు, ఇది బాడవ నేల కదా అని చెప్పేసి కలుపు పట్టకుండా ముందు జాగ్రత్త సరిగా మూడు నాలుగు సంవత్సరాల నుంచి దమ్ము ముందే చేసుకుని అదే టైంలో ఆకుమడి కోస్తూ ఉంటాను అనమాట. కనుక చాలా తేలిగ్గా ఒకసారి ఒకసారి కలుపు తీస్తే సరిపోతుంది, కలుపు ఎక్కువ పట్టదు అనమాట. కనుక ఈ ప్రక్రియను అందరూ ఫాలో అవ్వండి. చూస్తూ ఉండండి ఆకుమడి ఎలా చింపుతాను ఫ్రెండ్స్. ఇలాగ చూసారా చక్కగాను ఎలా మొలకలు వచ్చేసినాయో. ఆ ఇవన్నీ మొలకలు ఇప్పుడు ఏరు పోసుకున్నాయి అనమాట. మనం భూమి మీద వేయగానే అలాగా ఏరు నాటేసుకుంటాయి. నాటేసుకున్నాక తెల్లవారుజాములో లేకపోతే ఓ రెండు గంటల తర్వాత మనం నీళ్లు కట్ చేసేసి డ్రై ఆరగట్టేస్తాం టూ డేస్. తర్వాత కూరలు పొడిచేస్తాయి. పొడి చేసేసి ఆకుమడి చక్కగాను అలాగ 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 ఒక ఫోర్ ఫైవ్ డేస్కి గ్రీనరీ ఇది అవుద్ది అనమాట, ఎస్టాబ్లిష్ అవుద్ది. తర్వాత మనం ఒక అంగుళన్నర అలా అంగుళం అంగుళన్నర వచ్చేటోడికి లైట్గా యూరియా చిలకరీ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా చాలా మందులు ఉన్నాయి అలాంటి చేసేవి, అవన్నీ నేను ఇప్పుడు చెప్పాలంటే వరుస చెప్పలేము. కనుక ఇప్పుడు ఎలా చిమ్ముతామో చూద్దరు.
ఎవరో తీసుకొస్తున్నాను. తక్కువ తక్కువ కొట్టి మళ్ళీ పెట్టి ఫుల్.
నువ్వు ఆ పక్కన కొట్టాలి. సరిగా ఎంత చక్కగా వచ్చినాయి ఏవి మొలకలు. ఏంటి అంటే ఈ వెరైటీ వచ్చి ఎక్సెల్ టెన్ అనమాట. ఈ XL ten twenty four hours నీళ్ళలో నానబెట్టాం బస్తాలతోటి. ట్వంటీ ఫోర్ అవర్స్ డ్రమ్ములో నానబెట్టి రెండు వందల లీటర్ల డ్రమ్ములో నానబెట్టి తీసేసి ఒక బరకము ఒట్టిగడ్డి వేసి మండి కట్టామన్నమాట ఈ విత్తనాలు. చూడండి ఎంత చక్కగా మొలకలు వచ్చినాయో, తెల్ల తెల్లగా అంతనే చూసారు కోనలు. ఇవన్నీ కూడాను మొలకలు కాదు, ఏర్లు వచ్చినాయి అనమాట. ముందు ఏరు నాటుకున్నాక తర్వాత మొక్క వస్తుంది. భూమిలో ఎంత నో ఎంత ఎంతైతే ఎత్తు ఎదగాలో ఆరు నారు అంతకు ఒక రెండు అంగుళన్నర లోతు లో ఏరు ఉంటుంది అన్నమాట. ఎందుకంటే పైన నిలబడాలి కదా, కాండం నిలబడాలి అంటే ఏరు లోతుగా వెళ్ళాలన్నమాట. సహజంగా ఏ విత్తనమైనా సరే ముందు ఏరు నాటుకున్నాకే ఇత్తు పైకి వస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, ఆకుమడి చిమ్మడం అయిపోయింది. ప్రస్తుతం నీళ్లు తెగ్గొడుతున్నాం అన్నమాట. ఆ నీళ్లు తెగ్గొడితే చక్కగా, నీళ్లు తెగ్గొట్టకపోతే ఒక ప్రమాదం ఉందండి. పక్కన చెరువు ఉంది, అందులోంచి బాతులు వచ్చేస్తాయి, బాతులు స్నానం చేస్తాయి అన్నమాట, ఏదో స్విమ్మింగ్ పూల్లో ఫీల్ అయ్యి. కనుక తెగ్గొట్టేస్తాము. ఏ రోజు ఉంటుంది, రెండు రోజులు అలా డ్రైగా ఆరనిస్తాం. ఆరనిచ్చిన తర్వాత మెల్లిగా గ్రీనరీ అవుతుంది. ఓకే, ఈ ప్రక్రియ అందరూ అనుకుంటారు దమ్ము ముందు ఆకుమడి పోసుకుని పదిహేను రోజుల ముందు వారం రోజు పోసిన వారం రోజులకి దమ్ము చేస్తూ ఉంటారు. కానీ నేను కొంచెం డిఫరెంట్గా చేయాలని చెప్పేసి ఒక త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాను ఇలాగా. దమ్ము చేసుకునే టైంలో ఆకుమడి పోస్తాను, కానీ బాగుంటుంది. కొంచెం లేట్ అయినా అంటే ఇప్పుడు ఏం దాడవాకి అందరూ పరుగులు పెట్టేస్తున్నారు, ఏదో ఎక్కువ బత్తాలు పండేస్తాయి ముద్రగా ఊడ్చేస్తాయి అనుకుంటారు. ఏమీ కాదండి. ఇది వరకు దాడవ సంక్రాంతి వెళ్ళిన తర్వాత ఊడ్చేవారట. ఇప్పుడు డిసెంబరు జనవరి ఇంకా ఉంది, ఏం కంగారు పడక్కర్లేదు. ఇప్పుడు ఆకుమడి పోసుకున్నా పండిద్దండి. కానీ లా లేటుగా పోయడం వల్ల కూడా ఫైనల్లో ఈల్డింగ్ కోసిన తర్వాత కూడా దాని బెనిఫిట్ తర్వాత కనిపిస్తుంది, రేటు పెరిగిద్ది లాస్ట్లో పోసినోడికి. ఏమండి లేటుగా పండినాను, ఏదో ముద్రగా పోస్తే లేతగా పోస్తే పండవ, ముద్రగా పోస్తే ఎక్కువ పండేస్తాంటారు, అంతా అపోహ. ఏమండి ఇదే ముద్ర. Thank you. ఉంటాను ఫ్రెండ్స్. ఛానల్ని లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, ఏమండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒపీనియన్ రాయండి. Thank you, bye bye.